అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఒక పచ్చని కాపురంలోకి ఒక చెడపురుగు వచ్చింది. వాళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు. అలాంటి కాపురంలోకి ఫ్రెండ్ రూపాన చీడ పురుగు వచ్చింది. ఎవరైనా సరే, ఆడైనా మొగైనా ఫ్రెండ్స్ని మాత్రం ఇంటి దాకా తీసుకురాకూడదు. ఎక్కడైనా మాట్లాడుకొని బయట నుంచి బయటే పంపించేసేయాలి. అంతేగాని ఇంటి దాకా తెచ్చుకుంటే ఇదిగో వీళ్ళ కాపురం లాగే అయిపోతుంది. ఇక అతను జూనియర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తున్నాడు, గవర్నమెంట్ జాబు. ఇక బాగా అన్యోన్యంగా ఉంటున్నారు, ఇంకా పిల్లలు లేరు వాళ్ళకి. తర్వాత అతని ఫ్రెండ్ని అప్పుడప్పుడు ఇంటికి పిలుచుకునేవాడు, ఫ్రెండ్షిప్గా పిలుచుకుంటుంటే ఇక ఈ భార్యతోటి వాడు అక్రమ సంబంధం పెట్టేసుకున్నాడు. పెట్టుకొని అతను డ్యూటీకి వెళ్ళంగానే ఇతను ఇంట్లోకి వచ్చేసేవాడు. ఆ విధంగా జరుగుతూ ఉంది. కానీ ఇళ్ళ పక్కల వాళ్ళందరికీ తెలుసు. తెలిసినా కూడా చెప్తే కాపురం పోతుందేమో, అతను ఏమన్నా ఫీల్ అవుతాడేమో అని చెప్పట్లేదు. ఇక సరే, ఒకరోజు సండే ఆఫీస్ లేదు అతనికి. ఆ రోజు నాన్ వెజ్ వండి భర్త ఆమె తిన్నారంట. ఇక తర్వాత అతను కొంచెం సేపు విశ్రాంతిగా మంచం మీద పడుకున్నాడు. ఇక ఈ వంటగదిలో అవన్నీ సర్దుకున్నట్టుగా ఏమా నటిస్తా ఇక వాడితో లేచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వేరే ఊర్లో కాపురం పెట్టుకున్నారు. పెట్టుకుంటే వీళ్ళు తీసుకెళ్ళిన డబ్బులు అన్నీ అయిపోయినాయి. కొద్ది రోజులకి అయిపోయేసరికి ఇక తిండి గడవాలి, మళ్ళీ ఇంటి రెంట్లు కట్టుకోవాలి, వాళ్ళ ఖర్చులు గిర్చులు ఉంటాయి కదా, కొత్తగా కాపురం పెట్టారు కదా పోయి. ఇక ఈమె ఏం చేసిందంటే వంట చేయటం మొదలేసింది. వాడు ఏ పని చేయడు, ఇక వాడు తాగుడు మళ్ళీ దానికి తోడు. ఇక ఈమె వంట చేసి వచ్చిన జీతంతో ఆ ఇల్లు గడుపుతూ ఉంది. వెనకటికి ఒక శాస్త్రం చెప్తారండి, కథ చెప్తారు వెనకటి వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. రాణిగారు అంతఃపురంలో ఉండే రాణిగారు దానికి ఒళ్ళు కొవ్వెక్కి గుర్రాలు కాస్తాడు, గుర్రాల దగ్గర లద్ది తీసేవాడిని తగులుకొని వాడి చేత తన్నించుకుంటుంది అంతఃపురంలో ఉండే రాణి.
ఒకరోజు రాపోయినా కూడా వాడి దగ్గరికి ఇక వాడు తుక్కురేగా గుర్రాలు ఆ పెంటలో వేసి కొట్టేవాడంట. అదొక పెద్ద స్టోరీ లేండి. అలాగనే దీనికి కొవ్వు బట్టి వాడి చేత రోజు తన్నించుకుంటూ ఉంటున్నది. వాడు ఏమంటున్నాడు, నీ భర్తకి అన్నం పెట్టి నమ్మకంగా నాతో వచ్చేసావు, ఇంకా నువ్వు కూడా ఇంకా ఎవరినన్నా తగులుకోవని నమ్మకం ఏముంది, నువ్వు అట్లాంటి దానివే, నిన్నెవడు నమ్ముతాడు అని చెప్పి దాని మీద ఫుల్ అనుమానం వాడికి. అనుమానం, కొట్టడం, తాగి రావటం, పని పాట లేకుండా వాడు ఆ విధంగా వాడు కాపురం అటు చేసుకుంటున్నారు. ఇతను ఆ అమ్మాయి భర్త భార్య పోయిందని బాధపడ్డాడు, తెలుసుకున్నాడు, అందరూ ఇళ్ళ పక్కల వాళ్ళు చెప్పారు. కానీ ధైర్యంగా అతను ఆత్మహత్య ఏం చేసుకోవాలా, కాకపోతే సమాజం కదా పలానోడు పెళ్ళం లేసిపోయిందని చెప్పి అన్నారు. ఇక తర్వాత కొద్ది రోజులకి అతను ఒక పేదింటి అమ్మాయిని తెచ్చుకొని పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఈ అమ్మాయికి ఒక బాబు పుట్టాడు, చేసుకున్న భార్యకి. ఇక ఎప్పుడైతే వీళ్ళు బాబు పుట్టి వీడు పెళ్లి చేసుకున్నాడని తెలుసుకొని అప్పుడు ఇంకా ఊర్లో ఉండలేక మళ్ళీ ఈ ఊరికి వచ్చేసారు వాళ్ళు. వచ్చినా వాడేం పని చేయడు, ఏం లేదు. ఇక బట్టల షాపులో సేల్స్ గర్ల్గా వెళ్ళి సంపాదించుకొచ్చి వాడిని పోషించుకుంటుంది. వెళ్ళేటప్పుడేమో వాడు ఏ పని పాట లేకపోయినా బాధ లేదు, వాడు ఎదురుగుంటే చాలు, వాడంటే నా ప్రాణం, నా లవ్వు, కొవ్వు అనుకుంటా వెళ్ళింది. ఇప్పుడు పొలోమంట బట్టల షాపులో పని చేసుకుని వాడిని పోషించుకుంటుంది. ఇతను భర్త గవర్నమెంట్ జాబు, మంచిగా కొడుకు పుట్టాడు, చక్కని భార్యను చేసుకున్నాడు, పేదంటి పిల్లని. ఇక తర్వాత చిన్నంగా కారు కూడా కొనుక్కున్నాడు. కారులో భార్యని ఎక్కించుకొని బిడ్డను ఎక్కించుకొని పోతా ఉన్నాడు. చూడండి, ఇలాంటి జీవితాలు ఎన్నో ఉంటుంటాయి లోకంలో. కానీ జీవితాల్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. క్షణిక సుఖం కోసం జీవితాలనే ఈ విధంగా చేసుకుంటున్నారు. ఎవరికి కూడా రాబోయే జరిగేది ఏంటా అని ఆలోచనే లేదు. ఇప్పుడు వరకు ఇప్పుడేం జరిగిద్దా ఇప్పటికిప్పుడే చూసుకుంటున్నారు. కానీ ఫ్యూచర్లో ఏం జరిగిద్ది, ఎలా బతుకుతాము, అవన్నీ ఆలోచించుకోవట్లా. ఎందుకంటే వాళ్ళకు పట్టిన కొవ్వు అది. ఆ కొవ్వు దేవుడు శిక్ష వేసాడు, దేవుడు వేసాడు, అది దానికి అదే శిక్ష వేసుకుంది, దానికి కథ అట్ట జరిగింది. కానీ అందరూ ఆడపిల్లలందరూ ఇలాంటివన్నీ మీరు గమనించుకోవాలి, చూడాలి, ఆలోచించండి. ఎవ్వరు కూడా ఇలాంటి పొరపాట్లు ఎప్పుడూ చేయకూడదు.
గవర్నమెంట్ జాబ్ ఉండే భర్తను వదులుకొని వాడి దగ్గరికి వెళ్ళి వాడి చేత తన్నులు తింటుంది. ప్రతి ఒక్క ఆడపిల్లకి ఇది చూడాలి, చూసి దీనిలో ఉన్న నీతి ఏంటా తెలుసుకోవాలని నా కోరికండి. అంతే, చాలా బాధేస్తుంటుంది. ఇది నిజంగా రియల్గా జరిగిన స్టోరీ అండి. మేము నరసరావుపేటలో ఉన్నప్పుడు ఇది జరిగింది. కానీ ఇలా ఏ ఆడపిల్ల కూడా అవ్వకూడదు. ఎందుకంటే ఆ విధంగా నమ్మించి ఆ అమ్మాయి పాపం కాపురం చేసుకునే అమ్మాయిని ఆ విధంగా నమ్మించి వాడు మిత్రద్రోహం చేశాడు, స్నేహితుడికి ద్రోహం చేశాడు. అయినా సరే ఆ స్నేహితుడు ఎంతో ఇదిగా ఉండి బాగున్నారండి. ఇంకా వాళ్ళు వేరే పేదింటి అమ్మాయిని చేసుకొని ఆ అమ్మాయితో సుఖంగా ఉన్నాడు. దీని జీవితమే నాశనం చేసుకుంది. అందరికీ నమస్కారం అండి.